ప్రతిదిన పరలోక మన్నా సెప్టెంబరు 29. గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు. సామెతలు 16వ అధ్యాయము 5వ వచనం. నూతన సృష్టికి వచ్చే ఒకానొక తీవ్రమైన అగ్ని పరీక్ష గర్వము అనే అధికారము క్రిందనున్న లోకాత్మయందలి ప్రేమని జయించుట. లోక సంబంధమైన గర్వము దేవునిలోని విశ్వాసమును, ఆయన యందు విధేయతను సవాలు చేయును. ఎవరైతే మంచి ధైర్యము కలిగి మరియు ప్రభువునందు పూర్తి విశ్వాసము గలవారు మాత్రమే ఈ రాక్షసిని జయించగలరు. పూర్తిగా జయించుట కూడా అవసరము. అనగా గర్వమును పూర్తిగా అణిచివేసి చంపవలెను. అప్పుడే అది ఎన్నటికీ మనలను నాశనము చేయుటకు తలెత్తదు. ఇది వ్యక్తిగతమైన పోరాటము. ఈ రాక్షసిని వ్యతిరేకముగా సరి అయిన ఆయుధమేమనగా సెలయేటి నుండి తీసుకొనిన రాయి. అది ఏ ప్రభువు యొక్క సువార్త. అది ఆయన దృష్టిలో ఏది ప్రీతికరమైనదో అంగీకారమైనదో తెలియజెప్పుచున్నది. మరియు తన్ను తాను హెచ్చించుకొను ప్రతివాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. లూకా 14:11 అను మాటల ద్వారా మనకు నమ్మకమిచ్చుచున్నాడు. ఒక కవి చెప్పినట్లు ఎక్కడ డంబము అంతమగునో అక్కడ నిజమైన ఘనత మొదలగును. లూకా 14:8, 18వ అధ్యాయము 10 నుండి 14వ వచనము. Reprint number 3231.
అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక లోతైన విశ్లేషణ చేద్దాం.
నమస్కారం.
మన చేతిలో సెప్టెంబర్ 29వ తేదీ నాటి డైలీ హెవెన్లీ మన్నా అనే ఒక ఆధ్యాత్మిక పఠనం ఉంది.
అవును,
ఇది సామెతలు 16.5 ఆధారంగా హృదయంలో గర్వించే ప్రతివాడు అనే దానిపై, అంటే గర్వం ఉన్నవాళ్లు దేవునికి ఎందుకు అంగీకారం కాదు అనే దానిపై కాస్త ఫోకస్ పెడుతోంది.
నిజమే.
ఈ గర్వం గురించి, ముఖ్యంగా ఈ లోక సంబంధమైన గర్వం గురించి ఈ పఠనం ఏం చెబుతోంది, దాన్ని ఎలా ఎదుర్కోవచ్చో చూద్దాం.
తప్పకుండా. ఈ పఠనం ప్రకారం చూస్తే గర్వం, అది లోక సంబంధమైన గర్వం, అంటే మన విజయాలు, మన ఆస్తులు, వీటి గురించి మనం పడే గర్వం.
అది ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్లకు, అంటే కొత్తగా దేవుని మార్గంలోకొచ్చిన వాళ్లకు కూడా ఒక పెద్ద పరీక్ష లాంటిది.
అవునా?
అవును.
దేవుని మీద మనకున్న నమ్మకానికి, మన విధేయతకు ఇది ఒక సవాలన్నమాట.
ఇక్కడ నాకు ఆసక్తిగా అనిపించిన విషయం ఏంటంటే, దీన్ని కేవలం ఒక చిన్న బలహీనతగా చూడట్లేదు.
లేదు లేదు, ఏకంగా దేవునికి అసహ్యమైనది అని అంటున్నారు.
అవును, చాలా బలమైన పదం వాడారు.
అంతేకాదు, దీన్ని పూర్తిగా అణిచివేయాలి, అంటే దాదాపుగా చంపాలి అంటున్నారు. లేకపోతే అది మళ్ళీ పైకి లేచి మనల్ని పాడు చేస్తుందని ఒక హెచ్చరికలాగా ఉంది.
సరిగ్గా చెప్పారు.
ఈ లోక గర్వాన్ని ఒక రాక్షసుడితో పోల్చడం కూడా దాని తీవ్రతను చెబుతోంది కదా?
అవునవును, ఆ పోలిక దాని వినాశకర స్వభావాన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తుంది.
అంటే అంత ప్రమాదకరమైనదా?
అలాగే అనిపిస్తోంది. మరి దీన్ని జయించాలంటే గొప్ప ధైర్యం కావాలి. అలాగే దేవుని మీద సంపూర్ణమైన నమ్మకం, విశ్వాసం అవసరమని ఈ పఠనం సూచిస్తోంది.
అంటే
ఇది పూర్తిగా వ్యక్తిగత పోరాటం అని కూడా స్పష్టం చేస్తోంది.
వ్యక్తిగత పోరాటమా?
అవును, అంటే ప్రతి ఒక్కరూ దీన్ని స్వయంగా ఎదుర్కోవాలి. మనకోసం వేరే వాళ్ళొచ్చి పోరాడరు.
అర్థమైంది. మరి ఇంత బలమైన శత్రువుని, మీరన్నట్లు ఈ రాక్షసుణ్ణి ఎదుర్కోవడానికి ఏదైనా ఆయుధం గురించి చెప్పిందా ఈ పఠనం?
చెప్పింది. ఆ ఆయుధం ప్రభువు సందేశం అని చెబుతుంది.
ప్రభువు సందేశమా?
అవును, దాన్ని ఒక వాగు నుండి తీసిన నునుపైన రాయితో పోలుస్తుంది.
దావీదు గోలియాతును ఓడించినట్లు.
ఖచ్చితంగా. అంటే దేవుని వాక్యమే ఆ బలమైన ఆయుధం అన్నమాట.
ఓ,
దేవునికి ఏది ఇష్టమో, ఏది ఆయనకు అంగీకారయోగ్యమో ఆ సందేశం మనకు అంటే స్పష్టం చేస్తుంది.
సరే.
వినయంగా ఉంటే హెచ్చింపబడతారని, గర్విష్ఠులు తగ్గించబడతారని కూడా ఒక రకమైన భరోసా ఇస్తుంది.
అంటే గర్వానికి విరుగుడు వినయం అని, ఆ వినయం దేవుని వాక్యం చదవడం వల్ల, పాటించడం వల్ల బలపడుతుందని అలా అర్థం చేసుకోవచ్చా?
అవును, దాదాపు అదే. దీనికి ఆ బలం చేకూరుస్తూ ఒక కవి చెప్పిన మాటను కూడా ఇక్కడ కోట్ చేశారు.
అవునా? ఏమని?
డంబం ఎక్కడ అంతమవుతుందో నిజమైన గౌరవం అక్కడ మొదలవుతుంది అని.
వావ్, చాలా బావుంది.
అంటే గర్వం లేకపోవడమే అసలైన విలువకు, నిజమైన గౌరవానికి పునాది అని ఇది స్పష్టం చేస్తోంది.
మన గొప్పతనం మనలో కాకుండా మన వినయంలో ఉందని సూచిస్తోంది అన్నమాట.
సరిగ్గా అదే. మొత్తంగా చూస్తే ఈ చిన్న పఠనం నుంచి మనం తీసుకోవాల్సిన ముఖ్యమైన పాఠమేంటి?
అంటే
గర్వాన్ని చాలా చాలా సీరియస్గా తీసుకోవాలి. దాన్ని తేలిగ్గా వదిలేయకూడదు. దాన్ని పూర్తిగా నిర్మూలించడానికి ప్రయత్నించాలని ఇది గట్టిగా చెప్తున్నట్లుంది.
అవును, చాలా బలంగా చెబుతోంది. వినయం, దేవునిపై ఆధారపడటం ఇవే మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు, ఆ దేవుని ఆమోదం పొందడానికి కీలకమనిపిస్తోంది.
నిజమే.
ఇదంతా విన్నాక నాకొక ప్రశ్నొస్తోంది.
ఇత చెప్పండి.
గర్వాన్ని ఇంత గట్టిగా, దృఢంగా ఎదుర్కోవాలని పఠనం చెబుతోంది కదా.
అవును.
మరి బయటకు కనిపించే ఆ డంబాలు, అహంకారం ఇవి లేకపోయినా అది మనలో ఏవైనా అంటే సూక్ష్మ రూపాల్లో దాగి ఉండొచ్చా?
మంచి ప్రశ్న.
మంచి లక్షణాలుగా అనిపించే వాటి వెనుక కూడా ఏమో గర్వం దాక్కునుండే అవకాశం ఉందా?
ఉండొచ్చు కదా.
ఒకవేళ ఉంటే మరి అలాంటి దాగి ఉన్న గర్వాన్ని గుర్తించడమెలా? దాన్ని పరిష్కరించడమెలా? ఇది మనం కాస్త ఆలోచించాల్సిన విషయమనిపిస్తోంది. అవును, నిజం ఆలోచించాల్సిన విషయమే.